బుద్దా వెంకన్న తెలుగుదేశం పార్టీలో కీలక నాయకుడు, మొన్నటి వరకు కూడా మాజీ ఎమ్మెల్సీ. ప్రస్తుతం ఆయన వార్నింగ్లు ఇస్తున్నారు. అది కూడా వైసీపీ నాయకులకి, కొడాలి నానికి, వల్లభనేని వంశీకి కొంతమంది. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కానీ ఇప్పుడు ప్రతీకార రాజకీయాలకు మేము సిద్ధం కాబోతున్నామని డైరెక్ట్గా చెప్తున్నారు. కానీ వైసీపీకి టీడీపీకి డిఫరెన్స్ అదే. ఇంతకుముందు వాళ్ళు మేము ప్రతీకార రాజకీయం చేస్తున్నారని చెప్పలేదు, కానీ వీళ్ళు ఇప్పుడు చెప్పి చేస్తున్నారు. ఇది ధైర్యం అనుకోవాలో తెగింపు అనుకోవాలో ఇంకా ప్రజలే అర్థం చేసుకుంటారు. కాకపోతే ఇక నుంచి దాడులు ఉంటాయి అని ఒక సంకేతం. ఖచ్చితంగా మేము ఊరుకోము, అలాగని చేతులు కట్టుకుని కూర్చుంటే మా చేతకానితనం అనుకుంటారు అనేది. అంటే ఇలాగా కక్షపూరిత రాజకీయాలు, ప్రతీకార దాడులు చేసుకుంటూ పోతే మధ్యలో ప్రజలు బలైపోతారు, మధ్యలో ప్రజలు ఇబ్బందులు పడతారు. రాజకీయంగా కొట్టచ్చు, రాజకీయంగా నిర్ణయాలు తీసుకోవచ్చు, వాళ్ళ అవినీతి కుంభకోణాలు ఏమంటే బయట తీయచ్చు. అంతే తప్ప మేము దాడులు చేస్తాం, తోలు తీస్తాం, తాట తీస్తాం, జైల్లో పెట్టిస్తామంటే ఖచ్చితంగా అవి లేనిపోని తలనొప్పులు. ఇప్పటికే మొన్న పల్నాడులో కానీ, రాయలసీమ అనంతపురంలో కానీ పోలింగ్ తర్వాత జరిగిన సంఘటనలు మధ్యలో చాలామంది అమాయక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఊళ్ళల్లోంచి పారిపోతున్నారు, ఆ ఊళ్ళల్లో బతకాలంటే భయపడుతున్నారు, మళ్ళీ తిరిగి రాలేకపోతున్నారు. ఇప్పుడు మళ్ళీ అటువంటి దారుణాలు, అటువంటి దాడులకు తెగబెడతాం అని మీరు ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు టీడీపీ నాయకులు బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు. మరి అది ఎటువంటి రాజకీయ సంస్కృతి, అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంకా ప్రజలే డిసైడ్ చేయాలి.